ఈరోజు ఆలు పొరాటా చేద్దాం అనుకుంటున్నానండి. దాని గురించి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నాను, ఒక బంగాళాదుంప ఉడకబెట్టి పెట్టానండి, ఒక ఉల్లిపాయ కట్ చేశాను, కొంచెం కరివేపాకు కూడా కట్ చేసి పెట్టానండి, కొంచెం మెంతికూర కట్ చేసి పెట్టాను, కొంచెం కొత్తిమీర కట్ చేసి పెట్టాను, ఒక అల్లం ముక్క కూడా పెట్టానండి తురుము వేయడానికి, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ జీలకర్ర. ఇంకోండి జొన్న పిండి వేసేస్తున్నాను, గోధుమ పిండి కూడా వేసేస్తున్నానండి. మనం ఏ ఏ కట్ చేసి పెట్టుకున్నానో అవి కూడా వేసేస్తున్నానండి. వేసేటప్పుడు ఇలా చిదిపుకొని వేసుకోండి. ఆనియన్స్, కరివేపాకు కూడా వేసేస్తున్నాను, మెంతికూర కూడా వేసేస్తున్నానండి, కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను, జీలకర్ర, కారం, రుచికి సరిపడా సాల్ట్. ఇది బంగాళదుంప మనం తురుము వేసుకోవాలండి. ఇగో నేను తురుముతున్నాను. ఇలా తురుము వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి, ముక్క ముక్కలు లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనం బంగాళదుంప తురుముకున్నాం కదండి, ఈ పిండిలో వేసేస్తున్నాను నేను. ఈ అల్లం కూడా వేసేస్తున్నానండి. ఇది వేసిన తర్వాత మనము ఈ బంగాళదుంప తడితోనే సరిపోద్దండి. చాలాపోతే అప్పుడు కొంచెం మనం హాట్ వాటర్ కలుపుకోవాలి. చూడండి ఇలా కలుపుకోవాలి. ఇలా మామూలు మెత్త మ్యాగ్నెట్ లాగా ఇలా చేయాలండి ఈ పిండి. ఇలా చేస్తే మాత్రం చాలా బాగా వస్తుంది. జొన్న పిండి గోధుమ పిండి పొరాటా మాత్రం చాలా బాగుంటది. ఇలా చేసుకుంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారండి. ఇంకోండి కొంచెం హాట్ వాటర్ వేసుకుంటున్నాను. కానీ మనం ఇది చపాతీ ముద్ద కంటే కొంచెం గట్టిగానే ఉండాలండి. మనం చేసేటప్పుడు జొన్న పిండి కాబట్టి కొంచెం రాదు, అందుకని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి చపాతీ పిండి ముద్ద కంట. కానీ హాట్ వాటర్ వేయండి, చల్లని వాటర్ వేయకూడదు. ఇంకోండి ఇలా కలుపుకోవాలి. సరిపోయాయి. చాలాపోతే అప్పుడు చూద్దాం. ఇంకోండి ఇలా ఉండ అయితే చాలండి. కొంచెం చపాతీ పిండిలా గట్టిగానే ఉండాలండి ఇది. చపాతీ పిండి మీద చూడండి ఇలా పిసుక్కోవాలి. ఇలా కలిపితే మాత్రం చాలా బాగుంటది. ఇంకోండి నేను ఇప్పుడు చేస్తాను చూడండి. ఈ కవర్స్కి మనం కొంచెం ఇలా ఆయిల్ రాసుకొని మనం చేసుకోవాలండి. ఇప్పుడు పూరి ప్రెస్ ఎలాగుంటుందో సేమ్ అలాగేనండి. అలా చేసుకుంటే మాత్రం చాలా బాగా వస్తుంది. ఇలా ఆయిల్ ప్రెస్ చేయాలి మనం, దీనికి అతుక్కుపోకుండా వస్తుంది. అందుకని నేను ఇలా ఆయిల్ చేస్తున్నానండి. కాకపోతే పైన వేసిన దానికి ఆయిల్ రాయాలి, కింద వేసిన దానికి కూడా ఆయిల్ రాయాలండి. ఇంకోండి ఆయిల్ వేసాం కదా, అప్లై చేసాం కదా, ఇగో పైకున్న కవర్ కూడా నేను అప్లై చేశాను. ఇలా చేసి కొంచెం మందం గుండిలాగా మనం ఒత్తుకోవాలండి, మరీ పలచగా చేసేయకూడదు, రాదు. ఇంకో చూడండి ఇలా సరిపోద్దండి. ఇలా ఒత్తుకుంటే చాలు. పెనం పొయ్యి మీద పెట్టుకున్నాం కదండి, దీనికి కూడా కొంచెం ఆయిల్ మనం అప్లై చేయాలండి, అతుక్కుపోకుండా ఉంటుంది. అందుకని నేను ఆయిల్ అప్లై చేస్తున్నాను.
ఇంకోండి అప్లై చేసాం కదా, చూడండి ఎలా వచ్చిందో. సేమ్ జొన్న రొట్టె చేసుకున్నట్టే ఉంటదండి. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. చూడండి నేను చేసినట్టు చేసి ఆయిల్ రాసి వేస్తే మాత్రం ఎక్కడ ఎరక్కంట వచ్చింది చూడండి, ఎంత పలచగా వచ్చిందో. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటదండి. ఇలా మనం సైడ్ అంటే కూడా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఉడకాలి కాబట్టి. ఆయిల్ వేసుకున్న వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చండి, నెయ్యి వేసుకున్న వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చండి. చాలా బాగుంటది. నెయ్యి అయితే ఇంకా బాగుంటదండి టేస్ట్. కానీ పెనం వేడి ఎక్కే వరకు ఐలో ఉంచండి, తర్వాత సిమ్లో పెట్టండి, ఎందుకంటే ఉడకాలి కాబట్టి మనకి. ఎందుకని నేను సిమ్లో పెట్టేశానండి. ఇంకోండి కాలిపోయింది, మనం ఇంకొక వైపు తిప్పుకుందాం. ఇంకో చూడండి, ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటదండి. తినలేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఉట్టు జొన్న పిండి అయితే పిల్లలు కూడా ఇష్టపడరు కదండి. ఇలా చేసామంటే కొంచెం గోధుమ పిండి వేసి చేస్తే మాత్రం చాలా బాగుంటదండి ఈ పొరాటా లాగా. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ బ్రేక్ఫాస్ట్ కానీ లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ కింద కానీ అసలు చాలా బాగుంటది ఇలా చేసుకుంటే. జొన్న పిండి, గోధుమ పిండి, బంగాళదుంప చేస్తున్నానండి, చాలా బాగుంటది టేస్ట్. ఆయిల్ కూడా ఎక్కువ పడదండి ఇది. కాకపోతే మనం తిరగేసినప్పుడు ఇలా ప్రెస్ చేయాలి, చేస్తే మాత్రం చాలా బాగా ఉడుకుతుంది, చాలా బాగుంటది. చూడండి ఆయిల్ కూడా ఎక్కువ పడలేదు. ఇంకోండి ఇంక ఇది కాలిపోయింది, తీసేస్తున్నాను నేను. ఇంక ఇలా కాలితే మాత్రం చాలా బాగుంటదండి. ఇలా కాలేలా చూసుకోవాలి. చూడండి ఇంక అయిపోయింది, ఇది నేను తీసేస్తున్నాను.